Hi friends, welcome to my channel. ఈరోజు మనం ragi malt తయారు చేయబోతున్నామండి. మొలకెత్తిన రాగులతో ragi malt ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రాగులు మేము ఊరు నుంచి తెచ్చుకున్నామండి. రాగులు ఒక గిన్నెలో వేసి ఒక పప్పు గుత్తితో దంచితే రాగుల పైన పొట్టు అనేది వచ్చేస్తుందండి. నీట్గా అలా నలిపి తీస్తే, ప్రెస్ చేస్తే పొట్టు అనేది మొత్తం వచ్చేస్తుంది. వాటర్లో నీట్గా వాష్ చేసి ఇసుక రాళ్ళు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోండి. పిల్లలకి పెడతాం కాబట్టి నీట్గా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ragi malt అనేది చాలా చాలా హెల్త్కి మంచిదండి. మామూలుగా రాగిపిండి తయారు చేసుకునేది వేరే, నా మొలకెత్తించుకున్న రాగిపిండి చేసుకుంటే ఐరన్ కాల్షియం అనేది ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుందండి. మా నార్మల్ రాగిపిండి కన్నా మొలకెత్తిన రాగుల్లో ట్వంటీ పర్సెంట్ ఎక్కువ ఉంటుందండి. అంత హెల్త్కి మంచిదండి. నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టానండి, ఇరవై నాలుగు గంటలు నానబెట్టానండి ఈ రాగుల్ని. నానబెట్టిన తర్వాత రాగులు ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత రెండు మూడు సార్లు బాగా కడగాలండి. బాగా వాష్ చేసిన తర్వాత ఒక పిల్లో కవర్ని తడి చేసి తీసుకోండి. తడిపి మాత్రం తీసుకోవాలి, పొడిగా తీసుకోవద్దు. ఒక పిల్లో కవర్ని తడిపి తీసుకొని ఆ కవర్లో మొత్తం రాగులన్నీ వేసేయండి. నానబెట్టిన రాగులన్నీ ఆ పిల్లో కవర్లో వేసేయాలి. రాగులన్నీ వేసిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా బాగా గట్టిగా పిండేయండి. ఈ పిల్లో కవర్ అడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం ఒక కార్నర్ నుంచి వాటర్ అంతా వచ్చేస్తుందండి. చూడండి, నీట్గా వాటర్ అనేది వచ్చేస్తుంది ఒక కార్నర్ నుంచి పిల్లో కవర్ అయితే. అలా వచ్చేసిన తర్వాత గట్టిగా ఒక నాటు వేయండి. నాటు వేసి ఒక వెయిట్ పెట్టండి. వెయిట్ పెట్టేసి ఒక మూత పెట్టండి. ఆ విధంగా అయినా మొలకలు వస్తాయి, లేదంటే ఈజీగా ఎక్కడైనా బాల్కనీలో అయినా బయటైనా ఎండ తగలని ప్లేసులో గాలి ఆడాలండి. బాగా గాలి ఆడిన ప్లేసులో ఎండ తగలకూడదు, గాలి వేయాలి. ఆ ప్లేసులో ఇలాగ హ్యాంగ్ చేయండి. బాల్కనీలో వేలాడదీయండి. ఇక్కడ మీకు చూపించడం కోసం ఈ విధంగా చూపిస్తున్నాను. ఎండ మాత్రం తగలకూడదు, గాలి వేయాలి. చూడండి, sprouts అని వచ్చిన తర్వాత ఈ విధంగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టాలండి. చిట్టి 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 మొలకలు వచ్చేసే చూడండి రాగులకి ఈ విధంగా. ఇంకా పెద్ద మొలకలు కావాలి అంటే థర్టీ సిక్స్ అవర్స్ అవ్వాలండి. మొలకలు పెద్దవి కావాలంటే ఒక రోజంతా ఇలా ఉంచితే ఈ విధంగా వస్తాయండి. ఇంకా పెద్ద మొలకలు కావాలి అంటే థర్టీ సిక్స్ అవర్స్ అవ్వాలండి, ముప్పై ఆరు గంటలు అవ్వాలి. నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచానండి. ఉంచిన తర్వాత నాకు ఈ విధంగా చిట్టు చిట్టు మొలకలు వచ్చాయండి. ఈ విధంగా మొలకలు అనేది ఎండ తగలకుండా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి.
నేనైతే టూ డేస్ బాగా ఆరబెట్టానండి. ఆరబెట్టిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి. ఆ గిన్నెలో తీసుకొని చూడండి, ఈ విధంగా ఆరిన తర్వాత ఈ విధంగా ఉంటాయి మొలకలు అనేవి. దగ్గరికి అయిపోతాయండి మొలకలు. మొలకెత్తిన రాగుల్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక దళాసరి కడాయి అయినా పర్వాలేదు, దళాసరి గిన్నె అయినా పర్వాలేదండి. ఆ గిన్నెలోకి ఒక పాన్లో తీసుకొని కొంచెం కొంచెం రాగులు వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. కొద్ది కొద్దిగా వేసుకొని మంటను సిమ్లో పెట్టి చాలా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. మినప సున్నుండలకి మినపప్పును మనం ఫ్రై చేసినప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందండి, అదేవిధంగా రాగులు ఫ్రై చేసినప్పుడు కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. ఆ స్మెల్ వచ్చినంత వరకు, ఆ ఫ్లేవర్ వచ్చినంత వరకు బాగా నిదానంగా ఫ్రై చేసుకోండి. చాలా ఓపిక కావాలండి, పిల్లలకు కూడా పెడతాం కాబట్టి చాలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఎలా పడితే అలా ఫ్రై చేసేస్తే పిండి అనేది స్వీట్ వచ్చేస్తుందండి, టేస్ట్ అస్సలు బాగోదు. మనం ఎంత బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. చాలా నిదానంగా ఫ్రై చేసుకోండి. ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. షుగరు, బీపీని అదుపులో పెట్టుకోవచ్చండి. డైలీ వన్ గ్లాస్ తాగడం వలన మన పెద్దవాళ్ళకి, అమ్మ నాన్నకి ఎవరికైనా షుగరు, బీపీ ఉన్నా మనకి రాకుండా ఉండాలి అంటే మనం డైలీ వన్ గ్లాస్ తాగితే చాలా మంచిదండి. మనకి షుగరు, బీపీ రాకుండా మనం కాపాడుకోవచ్చు. మన హెల్త్ని మనం జాగ్రత్త చేసుకోవచ్చండి. చాలా చాలా మంచిదండి. చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా ఈ విధంగా అలవాటు చేయండి, చాలా హెల్త్కి మంచిదండి. ఈ పిండితో మనం రాగి పిట్టును తయారు చేయొచ్చండి. చాలా మంచిదండి రాగి పిట్టు. ఇడ్లీ రుబ్బులో కానీ దోశల రుబ్బులో కానీ ఈ పిండిని కలిపి టిఫిన్స్లో కూడా యూజ్ చేయొచ్చండి. చాలా విధంగా యూజ్ చేయొచ్చండి ఈ పిండిని. రాగులన్నీ ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా గిన్నెలో వేసుకోండి. ఫ్రై చేసినవన్నీ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా ఫ్రై చేయండి. స్మెల్ బాగుంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుందండి జీలకర్ర వేయడం వలన. వేసిన తర్వాత ఇవన్నీ ఈ మిక్సీ పట్టించండి. మిక్సీ పట్టించిన తర్వాత ఈ విధంగా పౌడర్లా అవుతుంది. ఇంకా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి అనుకుంటే ఒక జల్లెడ పెట్టి జల్లించండి. చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం జల్లెడతో జల్లించాలండి. పిల్లలకి ఏదైనా అడ్డు తగిలితే తినడానికి ఇష్టపడరు కదండి. జల్లెడతో జల్లించండి. జల్లెడతో జల్లించిన తర్వాత దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మొత్తం మిక్సీ పట్టించేయండి. మళ్ళీ దానిని మళ్ళీ జల్లెడ చేయొద్దు, జల్లెడ చేయొద్దండి. దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టించి ఈ పౌడర్లో కలిపేయండి. చూడండి, మొత్తం నేను పౌడర్ అంతా జల్లించుకున్నానండి. జల్లించుకున్న తర్వాత అండి ఈ పిండి ఈ పిండి దీంతో మనం మాల్ట్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను ఒక చిన్న గిన్నెలో త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ పిండి తీసుకుంటున్నానండి. మొలకెత్తిన రాగి పిండిని త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను కరెక్ట్గా. దాన్ని కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలపాలండి.
ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. ఒక చిన్న గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేయాలండి. కరెక్ట్గా సరిపోతుందండి. త్రీ టేబుల్ స్పూన్స్కి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపండి, ఉండలు కట్టకుండా. కొద్ది కొద్దిగా వేయండి, ఉండలు కట్టకుండా కలపండి. చాలామంది నైట్ నానబెట్టి పొద్దున్న చేస్తూ ఉంటారండి. స్టీల్ గిన్నెలో అయితే పులిసిపోతుందండి, కుండలో చేస్తే పులిసిపోదు. నైట్ నానబెట్టడం వల్ల కూడా చాలా మంచిదండి. మీరు టేస్ట్ తగ్గట్టు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి ఇందులో. చూడండి, ఉండలు కట్టకుండా రాగి జావని బాగా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక చెంబు తీసుకొని అందులో కొద్దిగా పెరుగు వేయండి. ఆ పెరుగు వేసి కవ్వంతో చిక్కటి మజ్జిగలా చేసుకోండి. చిక్కటి మజ్జిగలా చేసుకోండి. ఆ మజ్జిగని ఆల్రెడీ మనం రాగి జావ చేసుకున్నాం కదండి, ఆ రాగి జావలోకి ఆ మజ్జిగ మొత్తాన్ని వేయండి. ragi malt గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక గ్లాసులో వేసుకోండి. ఒక గ్లాసులో వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోండి పైన. టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా వేసుకోండి. నేనైతే సాల్ట్ లేకుండా తాగుతానండి, నాకు ఎలాగే ఇష్టం. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయండి. ఐరన్ కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా తాగండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.